ఆత్మానంద స్వరూపులైన ముక్తిపదం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఖచ్చితంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని లైక్ చేయండి. మనలాంటి సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోస్ అనేవి మీరు లైక్ చేయటం ద్వారా సెండ్ చేయబడతాయి. ఓకే, ఈరోజు చెప్పుకోబోయేటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే సమాధి స్థితిని గురించి. సమాధులు అనేటువంటి విషయానికి వస్తే చాలా రకాల సమాధులను గురించి చెప్తారు. దాంట్లో క్షణిక సమాధులు అని చెప్తారు, సమాధి స్థితికి సంబంధించి రకరకాల విషయాలను గురించి చర్చిస్తారు. అయితే ఈ రోజు చర్చించుకోబోయేటువంటి విషయం వచ్చేసి మూడు రకాలైనటువంటి సమాధులు. దాంట్లో ఒకటి జడ సమాధి, రెండోది చైతన్య సమాధి, మూడోది సహజ సమాధి. దీంట్లో జడ సమాధి అంటే ఏమిటి అంటే, ఆ మనం క్రియ చేసినప్పుడు కూడా ఈ జడ సమాధులు కలుగుతూనే ఉంటాయి. కానీ దాన్ని ఆ సమాధి గురించి మనకు కలిగినటువంటి సమాధి ఏంటి అనేది తెలిస్తే దాన్ని మనం మార్చుకోవటానికి కానీ, లేకపోతే దాంట్లో ఉన్నప్పుడు మనం దాన్ని జడ సమాధిని చైతన్య సమాధిగా మార్చుకోవటానికి అవసరమైనటువంటి ఆలోచనలు చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని చర్చించడం జరుగుతుంది. ప్రతి ఒక్క సాధనలో కూడా ఈ జడ సమాధి అనేటువంటి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ జడ సమాధి ఎలా ఉంటుంది అంటే శరీరం ఉండదు, మనస్సు ఉండదు, ఆలోచన ఉండదు, ఎరుక ఉండదు, ఏది ఉండదు వీటిల్లో. అంటే చైతన్య స్థితి కూడా ఉండదు. అంటే జస్ట్ మనం నిద్రపోయినప్పుడు ఎటువంటి స్థితిలో అయితే ఉన్నామో పూర్తిగా రిలాక్స్, అంతే, హాయిగా ఉంటది. మనం లేవంగానే ఆ సమాధి స్థితిలోంచి లేవంగానే రీఫ్రెష్ అయినట్టుగా ఉంటది. అంటే నిద్రపోయి పోయి నిద్రపోయి లేసినప్పుడు కూడా అదే స్థితి ఉంటుంది మనకి. అదే విధంగా ఈ జడ సమాధిలో కూడా ఏమీ తెలవదు మనకి. ఈ జడ సమాధి వల్ల ఉపయోగం ఏంటంటే రిలాక్స్ అవుతాం అంతే. అది నిద్రపోయినప్పుడు ఎలా రిలాక్స్ అవుతామో అలా రిలాక్స్ అవుతాం, అది దానివల్ల వచ్చేటువంటి ఉపయోగం. అంతేకాని ఈ జడ సమాధి వల్ల పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని కానీ పొందేటువంటి అవకాశం ఉండదు. మరి చైతన్య సమాధి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ చైతన్య సమాధిలో మనకి శరీరం ఉండదు, మనస్సు ఉండదు, ఎరుక మాత్రమే ఉంటుంది. ఎరుక ఒక్కటే ఉంటుంది. అంటే జడ సమాధికి సంబంధించి ఇంకొక ఉదాహరణ విషయం ఏంటంటే, చాలా మంది సాధన చేసినప్పుడు ఈ అనుభవం చెప్తారు. ఏంటంటే కూర్చున్నాము, సాధన చేసాము, బాగుంది, చాలా బాగుంది, కానీ ఏం జరిగిందో తెలియదు, ఏం జరిగిందో తెలియదు అసలు. ఎందుకంటే స్పృహ లేదు, అవేర్నెస్ అనేది లేదు, కాన్షియస్ అనేది లేదు. ఈ విషయం చెప్తారు. ఇది జడ సమాధిని కలిగిన వాళ్ళకు వచ్చేటువంటి అనుభవం అనేది ఈ విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు చైతన్య సమాధికి వస్తే దీంట్లో మీకు ఆ కాన్షియస్ అనేది అయితే ఎక్కడో లోపల కొంచెం మీలో ఒక చిన్న కదలిక, అది మీ శరీర స్పృహ కాదు, ఆలోచన కాదు ఖచ్చితంగా. అందుకనే దీన్ని వివరించటం కొంచెం కష్టంగా ఉంటుంది. అది మనస్సు కాదు, అది మనస్సు కాదు. ఎందుకంటే మీరు పేరు పెట్టి పలానా విషయం అని చెప్పటానికి కూడా అవకాశం ఉండదు, అవకాశం ఉండదు. ఆ స్థితిలో మీకు కంప్లీట్గా ఆ స్థితిలో ఏంటంటే ఆ ఎరుకతో అలా ఉంటారు అంతే. ఇది మీ యొక్క ఆత్మతో లయమై ఉన్నటువంటి స్థితి. ఈ స్థితిలో ఉంటారు చైతన్య సమాధిలో. కానీ ఇక్కడ జడ సమాధి అనేది కూడా పర్మనెంట్ గా ఉండదు. దీని యొక్క స్థితి ఏంటి అంటే సాధన చేసినంతసేపు ఉంటది, మళ్ళీ లేచి వచ్చేయంగానే మనిషిలో ఎటువంటి మార్పులు ఏమీ ఉండవు, ఆ స్థితి అనేది నిల్చోదు. తర్వాత వచ్చేసి చైతన్య సమాధి. చైతన్య సమాధిలో కొంతవరకు ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది, ఆ మార్పు అనేది జరుగుతుంది. కానీ ఈ చైతన్య సమాధి ఉత్తమమైనది, దాంట్లో సందేహం ఏమీ లేదు. ఈ చైతన్య సమాధి కూడా ఏమి జరుగుతుంది అంటే ఈ చైతన్య సమాధిలో కూర్చున్నంతసేపు కూర్చుంటాము, మంచి ఆనందాన్ని అనుభవిస్తాము, అనుభూతిని, ఆత్మానుభూతిని అనుభవిస్తాము. తర్వాత లేచి వెళ్ళిపోయిన తర్వాత బయట విషయాల్లో ఏయో ఒక ఎమోషన్స్ కానీ గొడవలు కానీ ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయినప్పుడు మళ్ళీ కంటామినేషన్ అంటే కల్మషాల్లోకి వెళ్ళిపోతుంటుంది మనసు. మళ్ళీ శుద్ధి చేసుకోవటానికి అని చెప్పేసి మరీ సాధనలో కూర్చోవటం అనేటువంటి ప్రాసెస్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అంటే మీకు జడ సమాధి కానీ చైతన్య సమాధి కానీ నిల్చోవటానికి అవకాశం అనేది చాలా తక్కువ. జడ సమాధి ఎలాగైనా నిల్చోదు, చైతన్య సమాధి కూడా నిల్చోవటానికి చాలా టైం పడుతుంది. దీంట్లో చాలా చాలా ముఖ్యమైనది ఏంటి అంటే చైతన్య సమాధి. ఈ చైతన్య సారీ ముఖ్యమైనది ఏంటి అంటే సహజ సమాధి. ఈ సహజ సమాధి ఏమిటి అంటే మీరు మాట్లాడేటువంటి సమయంలో, పని చేసుకునేటువంటి సమయంలో, తినేటువంటి సమయంలో, నడిచేటువంటి సమయంలో, ప్రతి సందర్భంలో కూడా ఈ సమాధి అనేది కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది. మరి ఈ సమాధి స్థితిని పండుకు పట్టుకునేది ఎలాగా? ముఖ్యంగా చెప్పాలంటే ఈ సహజ సమాధి గురించి బాగా చెప్పేది ఎవరంటే, మీరు తెలుసుకోవాలి అనుకుంటే రమణ మహర్షి గారి తత్వాన్ని గురించి చదవండి. రమణ మహర్షి గారు సహజ సమాధి గురించి చాలా బాగా వివరంగా చెప్తారు. ఈ సహజ సమాధిలో ఉండేవాళ్ళు రమణ మహర్షి గారు అంటే అన్ని పనులు చేసుకునేవాళ్ళు. మనసు ఏమి అక్కడ ఏమి దేని దేంట్లో ఇన్వాల్వ్ అవ్వదు, రాగద్వేషాలకు వెళ్ళదు, ఇది కావాలి అది కావాలి. ఎందుకంటే రమణ మహర్షి లాంటి ఉత్కృష్టమైనటువంటి జ్ఞానికి పద్నాలుగు లోకాల్లో ఉన్న సుఖాలన్నీ తీసుకొచ్చి పెట్టినా ఆయన ఆకర్షితులు అవ్వరు. దేనికి ఆకర్షితులు అవ్వరు? అంత జ్ఞానంలో అంత ఉత్కృష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి జ్ఞాని ఆయన. కాబట్టి ఆ సహజ సమాధి స్థితిలో ఉండేటువంటి స్థితి ఎలా పొందాలి అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్. ఈ సహజ సమాధి స్థితిలో ఉండి పొందాలి అనుకున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా సాధన చేసేటప్పుడు చాలా మందికి ఉండేది ఏంటంటే, డబ్బు కోసం సాధన చేసేవాళ్ళు, పెళ్ళిళ్ళ కోసం సాధన చేసేవాళ్ళు, పరపతి కోసం, అధికారం కోసం, లేకపోతే రకరకాలైనటువంటి విషయాల కోసం సాధన చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఆత్మ కోసం అంటే నన్ను నేను తెలుసుకోవాలి అని సాధన చేసే వాళ్ళకే ఇది ఈ స్థితి అనేది కలుగుతుంది. ఎందుకంటే సాధనకి ఉండేటువంటి విషయం కూడా ఏమిటి అంటే, అది మీరేదైతే అడుగుతారో అదే ఇస్తది, కానీ మీరు అడగంది ఏదైతే ఉందో దానికి దాని వైపు వెళ్ళదు. అది అనుభవం ఉంటది మీకు. ఆత్మకు సంబంధించినటువంటి అనుభవం ఎప్పుడు ఉంది, ఎప్పుడు ఉంది. ఎందుకంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి అసలు సాధన ఏముంది? అసలు సాధన ఏముంది? మనల్ని మనం తెలుసుకోవటానికి సాధన ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే, మనలో ఉన్నటువంటి సంస్కారాలు ఏవైతే ఉన్నాయో, వాసనలు ఏవైతే ఉన్నాయో, ఈ బలంగా ఉండి ఆత్మని తెలుసుకోవటానికి అడ్డంకిగా ఉండబట్టి మనం ఈ క్లెన్సింగ్ ప్రాసెస్ ఏదైతే క్లీనింగ్ ప్రాసెస్ ఉందో అది సాధనలో చేస్తున్నాం. చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ సంస్కారాలు ఎప్పుడైతే తొలగిపోతాయో మనకి ఆత్మ అనే విషయానికి సంబంధించి పూర్తి అవగాహన, స్పష్టత, జ్ఞానం అనేది కలుగుతాయి. ఇక్కడ ఈ సహజ సమాధిని పొందాలి అనుకునేటువంటి వాళ్ళు, మీరు ఒకటే విషయం బాగా గుర్తుంచుకోండి. మీకు ఆ చాలా సార్లు నేను వీడియోస్ లో కూడా చెప్పాను. ఇప్పుడు పెళ్లి అనేది ఒక సమస్యగా ఉంది, పెళ్లి చేసుకుంటారు, అయిపోయింది. పెళ్లి అయిన తర్వాత సమస్య తీరిపోయిందా? పెళ్లి అయిన తర్వాత సమస్యలు చాలా వస్తాయి. భార్యాభర్తలకు సంబంధించిన గొడవలు ఉంటాయి, పిల్లలు పుడతారు, డబ్బులు కావాలి, ఎన్ని ఉంటాయి. దీనికి అంతం ఎక్కడిది అసలు? దీనికి అంతం ఏముండదు అసలు. బయట ఉండేటువంటి సమస్యలు సమస్యలుగానే ఉంటాయి. మీరు సమస్యలు ఉన్నా కానీ మీరు ఎప్పుడూ కూడా ప్రశాంతమైనటువంటి స్థితిని లోపల మీరు అలా మెయింటైన్ అవుతూ ఉండటమే జ్ఞానం. ఆ స్థితి కోసం చూస్తే సమస్య వస్తది, సమస్య కోసం సాధన చెయ్యండి, కానీ జ్ఞానాన్ని మూలంగా పెట్టుకోవాలి మనం ఎప్పుడైనా కానీ. సమస్యలు తీర్చుకోవటానికి కావాలి, ఎందుకంటే మనకి కంఫర్టబుల్ లైఫ్ అనేది లేకపోతే మనం సాధన చేయటం అనేది కుదరదు. కాబట్టి కంఫర్టబుల్ లైఫ్ కూడా కావాలి. ఫైనాన్షియల్ గా ఫిట్ గా ఉండాలి, రిలేషన్స్ ఫిట్ గా ఉండాలి, అన్నిటికంటే ముందర ఆరోగ్యంగా ఉండాలి, ఇవన్నీ అవసరమే. కానీ మూలమైనటువంటి విషయం ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం సాధనలో మనం ఉపయోగించుకోవాల్సినటువంటి మొదటి విషయం ఏంటి అంటే ఈ సహజ సమాధి, నిన్ను నువ్వు తెలుసుకునేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్. మనల్ని మనం ఎక్కడ తెలుసుకుంటామంటే చైతన్య సమాధిలో తెలుసు, జడ సమాధిలో ఏమీ తెలవదు. చైతన్య సమాధిలో మీరు ఆలోచన ఎక్కడ నుంచి పుడుతుంది అనేటువంటి దాన్ని మీరు గనక కరెక్ట్గా పట్టుకోగలిగితే ఖచ్చితంగా ఆ స్థితిలో నిల్చొని ఉంటే, ఆ ఆలోచన రహితమైనటువంటి స్థితిలో ఉంటే ఆ సహజ సమాధి అనేది దృఢమవుతుంది. ఎప్పటికీ కూడా మీరు దేనికి కూడా డిస్టర్బ్ అవ్వాల్సిన అవసరం అనేది ఉండదు. ఈ వీడియో గురించి నిజానికి ఇంకా చెప్పాల్సినటువంటి విషయం చాలా ఉన్నప్పటికీ కూడా వీడియో నిడివి పెరుగుతుంది. దాని కారణంగా ఇక్కడితో కట్ చేసి నెక్స్ట్ రాబోయేటువంటి వీడియోస్లో దీని గురించి ఇంకా ఎలాబరేటెడ్గా, ఇంకా తెలుసుకోవాల్సిన విషయం దీని గురించి చాలా ఉంది, ఎలాబరేటెడ్గా తెలుసుకుందాం. ఆ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయటం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.